హలో అండి అందరికీ. ఈ వీడియోలో నేను కపిలతీర్థం గురించి చెప్తాను. కపిలతీర్థం వచ్చేసి తిరుపతికి దగ్గరలో ఉంటుందండి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఉండే ప్రసిద్ధ శైవ క్షేత్రం కపిలతీర్థం. ఇది తిరుపతి పట్టణంలో అడవి మధ్యలో పర్వతాల కొమ్మల్లో ఉండే పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ ఉన్న శివలింగాన్ని శ్రీ కపిలేశ్వర స్వామిగా పూజిస్తారు. ఈ ఆలయానికి పేరును మహర్షి కపిలుడు ప్రేరణగా ఇచ్చారనమాట. పూర్వకాలంలో బ్రహ్మజ్ఞానాన్ని సాధించడానికి మహర్షి కపిలుడు ఈ ప్రాంతంలో తపస్సు చేశాడు. తన ధ్యాన శక్తితో ఆయన ఇక్కడ శివుని ప్రత్యక్షంగా దర్శించారనమాట. శివుడు ఆయన భక్తికి మంత్రముగ్ధుడై స్వయంగా లింగ రూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. ఈ లింగాన్ని కపిలేశ్వర లింగం అంటారు. ఈ ప్రాంతంలో ఒక పవిత్ర స్థాన ఘాటు ఉంది. దీన్ని కపిల తీర్థం అంటారు. ఈ తీర్థంలో స్నానం చేయటం వల్ల తిరుమల కొండల నుండి వచ్చే జలప్రవాహం వల్ల ఏర్పడిన ప్రకృతి సిద్ధ జలపాతం అన్నమాట. ఇక్కడ స్నానం చేయటం వల్ల పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి నమ్మకం. తిరుపతి ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అంతటి ప్రముఖమైతే కపిలతీర్థం మాత్రం అక్కడ ఉండే ప్రాచీన శైవ క్షేత్రం. దీనికి ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆశ్వీజ మాసంలో పౌర్ణమి రోజు అన్నాభిషేకం చేస్తారనమాట శివుడికి. ఆ అన్నాభిషేకంతో పాటు పైన కూరగాయలు అవన్నీ పెట్టి ఒక త్రిశూలం మాదిరిగా పెడతారనమాట. ఆ శివలింగం పైన ఇంకో శివలింగం తయారు చేస్తారు. సాయంత్రం ఆ పైన చేసిన శివలింగాన్ని ఉద్వాసం చేసేసి ఆ అభిషేకం చేసిన అన్నాన్ని కూరలు పులుసులతో కలిపి అక్కడున్న భక్తులందరికీ కూడా ప్రసాదంగా పెడతారు. ఆ ప్రసాదం కనుక తింటే మనకి సమస్త గ్రహ దోషాలు పోతాయని చెప్పేసి నమ్మకం అన్నమాట. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి ముందు శుక్రవారం వస్తుంది. ఆ శుక్రవారం రోజున అమ్మవారికి చందనంతో చీర కడతారు, చందనంతోనే అంచులు పెడతారు. మనం అలా కనుక అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టయితే మనకి సమస్త పాపాలు పోయి సకల దోషాలు పోయి మనకంతా సంతోషంగా మంచి జరుగుతుందని చెప్పేసి నమ్మకం అన్నమాట. అక్కడ కాలభైరవ స్వామి ఉంటారు. అక్కడ చిన్నపిల్లలకి ఏమన్నా బాగోలేకపోతే కాలభైరవ స్వామి దర్శనం చేసుకుంటే అంతా మంచి జరుగుతుందనేసి నమ్మకం అన్నమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching.